శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. నవరాత్రుల్లో ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకి దర్శనమిస్తారు అమ్మవారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి అమ్మవారు. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడం వైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులకు అనుగ్రహిస్తారు. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను సిద్ధింపజేస్తుంది. లలితా త్రిపుర సుందరీదేవి విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసే సుహాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రానికి కుంకుమార్చన చేయాలి. లలిత అష్టోత్తరంతో పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరీ దేవిని ఆరాధిస్తారు.
ఓం శ్రీ మాత్రే నమః.